రాష్ట్ర ప్రజలందరూ కూడా దేశ విదేశాల్లో ఉన్నటువంటి మా రాష్ట్ర బిడ్డలు
వదిలిపెట్టకుండా ఈ అనుమతి లేదని చెప్తున్నారు. మేము గవర్నమెంట్ ద్వారాగా తీసుకోవాలి,
ఎవరైతే ఉన్నారో ఎప్పుడు కూడా రండి, ఎవరిని నమ్మొద్దు.
రాష్ట్ర ప్రజలకు తెలియపరచాలి.
అంటే త్యాగం ఉండటం కరెక్ట్ కాదేమో, స్వార్థంగా ఉండాలేమో, నేను నాది అని ఆలోచించాలేమో, మన కోసం మన పిల్లల కోసం రాష్ట్రం కోసం అని చెప్పని ఆలోచిస్తే మన బ్రతుకులు ఇలాగే అవుతాయి. ఇంతకు మించి సాధించేది కూడా ఏం ఉండదేమో అని అనిపిస్తుంది వాళ్ళ రోజున. రోడ్డు మీద కూర్చొని తింటాం కాదండి, అక్కడ ఎన్నోసార్లు మేము రోడ్ల మీద కూర్చున్నాం, తిన్నాం. కానీ వాళ్ళ పరిస్థితి ఇది మా ఊరు కాదు, మేము ఎప్పుడు వచ్చిన దారి కాదు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం ఇంత ఇంత దారుణంగా ఎలా వ్యవహరిస్తోంది, ఇంత దారుణంగా ఎలా ఆలోచిస్తోంది. కనీసం రాయలసీమ వెనకబడిన జిల్లా అంటారు. ఇవాళ రోజున వరదలు వచ్చి ఇక్కడంతా కూడా ప్రజలందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి రాష్ట్రానికి భూములు ఇచ్చిన నేరానికి వాళ్ళ ఇదంతా దృష్టి అంతా అమరావతి రైతుల మీద పెట్టి పాదయాత్రని ఏదో ఒక రకంగా విచ్ఛిన్నం చేయాలి, వీళ్ళ నమ్మకాన్ని వీళ్ళ సంకల్పాన్ని దెబ్బతీయాలి అని చెప్పని వీళ్ళు చేస్తున్న ఆలోచన కరెక్ట్ కాదండి. ఒక్కసారి అందరూ కూడా బిడ్డలందరూ కూడా ఆలోచించండి, నమ్మకూడదు. నమ్మి ప్రభుత్వానికి భూములు ఇస్తే అంటే ప్రభుత్వం మారినప్పుడల్లా ఇదే రకమైన పరిస్థితి వస్తే రేపొద్దున ఎక్కడెక్కడ వాళ్ళైనా ఎక్కడైనా సరే ఒక్క సెంటు భూమి, ఒక అంగుళం భూమి ఉచితంగా ప్రభుత్వానికి ఇస్తారా?
కనీసం కాకపోతే మాకు ఆత్మాభిమానం అడ్డొస్తుంది తినాలన్నా. కాకపోతే మా పొట్టలో ఆకలి తీర్చుకుని నడవాలి కాబట్టి శక్తి కోసం ఈ విధంగా ఇంత దుర్మార్గం అండి, ఇంత అన్యాయమా? ఏమంటే చుట్టూ చూస్తున్నారు జనాలు, ఇంకా మారాలండి, మారి ఇలాంటి దుష్ట పాలకులకు బుద్ధి చెప్పాలి. మళ్ళీ ఇంకొకటండి, మేము 20 కిలోమీటర్లకు రోజు నడుస్తా మాకు బయో టాయిలెట్లు జేఏసీ వారు ఇచ్చారండి. ఈ రోజు ఆ టాయిలెట్లు కూడా ఈ పోలీసు వారు పీకేశారండి. టాయిలెట్స్కి టాయిలెట్లు లేడీస్ టాయిలెట్కి వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది అండి. ఏ చెట్ల చాటున, ఏ పుట్టల చాటున, ఎంత సిగ్గుతో చచ్చిపోతున్నామండి ఇవాళ రోడ్డు మీద పడి. ఈ విధంగా ఇంతకన్నా అన్యాయం ఎక్కడన్నా ఉంటుందా? ఇంకా మమ్మల్ని రోడ్లకి ఇచ్చి మమ్మల్ని ఏం చేయమంటారు ఈ పాలకులు? ఎంత దుర్మార్గమా, ఇంత దుష్టకార్యమా? కాదండి, మాకు ఇప్పుడు కిలోమీటర్ల కొద్దీ నడవాలంటే వాటర్ తాగాలి, వాటర్ తాగితే టాయిలెట్స్కి వెళ్ళాలి. ఈ బయో టాయిలెట్లు కూడా పీకిచ్చేసి ఎంత క్రూరమా, ఎంత అమానుషమా? ఎట్లాగా అసలు మేము బతికేది ఎట్లాగా, మేము మనగలిగేది ఎట్లాగా? చూడండి, 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ల వృద్ధులు ఈ విధంగా ఆకుల్లో రోడ్డు మీద అన్నాలు తింటామంటే ఒక పక్కన మా ఆత్మాభిమానం చచ్చిపోతుంది, ఒక